Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు జరగబోవిటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనస్సు పొంది నూతన జన్మ అనుభవంలోనికి నడిపింపబడిన ప్రతి విశ్వాసి జీవితంలో ప్రార్థనను అభ్యాసము చేయవలసిన వారై ఉన్నారు. ప్రతి విశ్వాసి కూడా ప్రార్థనా జీవితము కలిగి అన్ని విషయాలలో ప్రార్థించేవారుగా, విశ్వాసి యొక్క జీవితంలో అన్నిటికంటే ప్రార్థన ప్రాముఖ్యమైనదని, మనము చేసే ప్రతి పనిలో కూడా ప్రార్థనే పైగా ఉండాలి. ప్రార్థించటము ద్వారానే మనము ఆత్మీయంగా బలపరచబడతాము, ఆత్మీయంగా మనము వర్ధిల్లుతాము. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది అనే సత్యాన్ని ఎరిగి మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మనము ప్రార్థన చేయకపోవటమే బహుఘోరమైన కార్యముగా ఉంది. ఈ దినాన్న మనము ప్రార్థన ద్వారానే ఏదైనా మనము పొందగలం. ప్రార్థనే మన ఆయుధము, ప్రార్థనే మన ఊపిరి, ప్రార్థనే మన శ్వాసగా చేసుకుని మనము ప్రార్థించటము ద్వారా అసాధ్యాలు సాధ్యమవుతాయి. మీ అందరి జీవితాలలో ప్రార్థన అనుభవం కలిగి ఉండాలని, ప్రార్థనే మనలను ఉన్నతమైన ఆత్మీయతలోనికి ఉన్నతంగా మనలను నిలవబెట్టగలిగింది. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభులు వారు దేవుని కుమారుడైండి కూడా ఆయన ఎంతగానో ప్రార్థన చేశారు. ఆయనే మనకి మాదిరై ఉన్నారు. మరి దినాన్న మనము ప్రార్థన చేయలేకే, ప్రార్థించకే మనము బలహీనులుగాను శక్తిహీనులుగాను ఉంటూ ఉన్నాం. ప్రతి పరిస్థితి నుండి విడుదల పొందాలన్నా, ప్రతి పరిస్థితి నుండి మీరు రక్షించబడాలన్నా, మనము అనుభవిస్తున్న ఈ పరిస్థితులన్నిటి నుండి తప్పింపబడాలన్నా, రక్షింపబడాలన్నా, వాటి నుండి మనము విడుదల పొందాలన్నా, రేపు రెండవ రాకడలో దేవుని ఎదుట మనము నిలబడాలన్నా మనందరము కూడా ప్రార్థన చేయాలి. ఈ దినాన్న మనకున్న సమస్యలు, మనకున్న బాధలు, మనకున్న కష్టాలు మనము దేవునికి మనము మొరపెడితే, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడు. మన ప్రార్థనను ఆలకించి మన ప్రతి సమస్యకు ఆయన జవాబునిచ్చే దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఏ సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారు, ఏ పరిస్థితుల చేత మీరు కృంగిపోతూ ఉన్నారు, మీ జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితి నుండి ఆయన విడుదల చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. కేవలము ప్రార్థన నోటితో పలికేదిగాను నోటితోను వల్లించేదిగా కాకున్నట్లు మన ప్రార్థన హృదయ అంతరంగాలలో నుండి హృదయపూర్వకముగా ప్రభువుని ఎరిగిన వారుగా మనము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన బలమైనదిగా, ఆ ప్రార్థన శక్తివంతమైనదిగా, ఆ ప్రార్థన మన పరిస్థితులన్నిటిలో నుండి మనకి విడుదలను కలిగించి గొప్ప నెమ్మదిని కలగచేస్తుంది. ప్రార్థించకపోవడము ద్వారానే మనము బలహీనులుగా ఉంటూ ఉన్నాం, శక్తిహీనులుగా ఉంటూ ఉన్నాం. ప్రార్థించటము ద్వారా మనము దైవ కార్యాలను చూడగలుగుతాం. ఎలా ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది అని ఆలోచిస్తే మనము దైవ చిత్తానుసారంగా ప్రార్థించాలి, విశ్వాసముతో ప్రార్థించాలి. మన ప్రార్థన ఉన్నతమైనదిగా ఉండాలి. మన ప్రార్థన లోకానుసారమైనది కాకుండా మన ప్రార్థన వాక్యానుసారంగా మనము ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు. మనము ప్రార్థిస్తూ ఉన్నా ఒకవేళ జవాబు రాకపోతే మనము చేసే ప్రార్థన దైవ చిత్తానుసారంగా లేదని మనము గ్రహించి దేవుని ఎదుట మనము ఏ సమస్యతో అయితే నలిగిపోతున్నామో, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆ పరిస్థితులను బట్టి యథార్థంగా ప్రార్థన చేస్తే ఆయన ఉన్నతమైన కార్యాలను చేసే దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈ దినాన్న మీ సమస్యలన్నిటి నుండి విడుదల పొందే ఏకైక మార్గము మీ సమస్యల నుండి తప్పించబడాలి అని అంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితాన్ని కలిగి మీరు ప్రార్థించినప్పుడు దేవుడు ఉన్నతంగా ఆయన సహాయాన్ని చేస్తాడు. అలాంటి ప్రార్థనా జీవితము కలిగి ఈ ఆత్మీయతలో మీరు ముందుకు కొనసాగాలని అటు ఉన్నతమైన దైవ కృప దేవుడు మీకందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడువైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా ప్రియులైన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి తప్పింపబడినట్లు, రక్షింపబడినట్లు, నాయన వారి జీవితాల్లో గొప్ప విడుదల కలిగినట్లు అటి ప్రార్థనాభిషేకము, ప్రార్థనాత్మను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థించేవారుగా ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి యొక్క ప్రార్థనా జీవితాలను సరిచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ప్రార్థించలేకుండా ఉన్నారో వారందరినీ ఉదయకాలం మీరు జ్ఞాపకము చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను చేసి ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా వారి ఆత్మీయ జీవితంలో పురుకొల్పబడి గొప్ప ప్రార్థనాపరులుగా వారి యొక్క జీవితాలను కట్టుకోవడానికి మీరే సహాయం చేసి కుడికి గాని ఎడముకు గాని తొట్రిల్లకున్నట్లు, మీ నిత్యత్వములో చేరినట్లు, మీ రాకడలో మీ ఎదుట మేము నిలవబడగలిగినట్లు అటి దైవకమైన శక్తిని మాకందరికీ ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.